Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. వరంగల్ మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో సంచలనం సృష్టించిన కారులో డెడ్ బాడీ సంఘటనలో మట్టెవాడ పోలీసులు నిందితుని అరెస్టు చేశారు. శనివారం మట్టెవాడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ములుగు జిల్లా మంగపేట మండలం కోమటిపల్లి గ్రామానికి చెందిన జక్కుల శ్రీనివాసరావు అనే నేరస్తుని ప్రవేశపెట్టారు. మృతుని హత్య చేసి మృతుని ఒంటిపై ఉన్న బంగారు గొలుసు, ఉంగరాలతో పాటు నిందితుడు ఉపయోగించిన చరవాణిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టుకు సంబంధించిన వివరాలను వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ వెల్లడించారు. ఈ నెల రెండవ తేదీన నగరంలోని రంగంపేట వద్ద శాంట్రో కారులో హత్యకు గురి అయిన వెలిగేటి రాజుమోహన్ కుటుంబ సభ్యులిచ్చిన ఫిర్యాదు మేరకు మట్టెవాడ సీఐ గోపి ఆధ్వర్యంలో దర్యాప్తు చేపట్టిన పోలీసులు నాలుగు బృందాలుగా ఏర్పడి వెయ్యి సీసీ కెమెరాలను పరిశీలించి నిందితుడు ప్రయాణించిన ఆటో వివరాలు తెలుసుకొని టెక్నికల్ బృందం సహాయంతో రెవెన్యూ కాలనీలో కిరాయికి ఉంటున్న నిందితుడిని పట్టుకున్నట్లు చెప్పారు. గతంలో నిందితుడు నేర చరిత్ర కలిగిన వ్యక్తిగా ఉన్నాడని తెలిపారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు చాకచక్యంగా నిందితుడిని పట్టుకున్నారు. నిందితుడిని పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన మట్టెవాడ సీఐ గోపి, ఇన్స్పెక్టర్లు Vittal Naveen, Sambaiah, Lachaiah, sub division crime పార్టీలను C P Ambar Kishore Jha, D C P Salima, A C P Nandiram నాయకులు అభినందించారు.
అని చెప్పేసి అతను పథకం ప్రకారమే అతను పిలిపిస్తాడు, పథకం ప్రకారమే అతనికి మద్యం పోస్తాడు, పథకం ప్రకారమే అతన్ని చంపడం జరుగుతుంది. శ్రీనివాస్ మృతుడిని ఒక ఐదు లక్షలు అప్పు ఇవ్వమని చెప్పేసి అడుగుతాడు. దాని తర్వాత కొద్ది రోజులు అతను ఇస్తా ఇస్తా అని చెప్పేసి రాజమోహన్ గారు చెప్తారు. దాని తర్వాత అతను ఇవ్వలేని పరిస్థితులలో మరి ఎట్లయినా అతని యొక్క ఒంటరితనము, అతని యొక్క నిస్సహాయ స్థితిని గమనించినటువంటి ఈ నేరస్తుడు జక్కుల శ్రీనివాస్ అతను ఎట్లయినా మరి చంపాలి, అతని ఒంటి మీద ఉన్నటువంటి బంగారు ఆభరణాలను ఎట్లయినా మరి తీసుకోవాలి అని చెప్పేసి ఒక పథకం ప్రకారము అతన్ని రెండవ తారీఖు నైట్ ఫోన్ చేసి మరి రాజమోహను హన్మకొండలోని శ్రీనగర్ కాలనీలో ఉంటారు, అతన్ని ఫోన్ చేసి రమ్మని చెప్పేసి పిలిపించుకొని మరి శ్రీనివాస్ ఇంటికి హన్మకొండలోని రెవెన్యూ కాలనీకి పిలిపించుకొని రెవెన్యూ కాలనీలో మరి తన ఇంటి దగ్గర మరి మద్యము సేవించిన తర్వాత పథకం ప్రకారము మరి అతన్ని తన ఇంట్లో ఉన్నటువంటి రోకల రోకలి బండతోని చాలా బలంగా తల మీద కొట్టి మరి అతన్ని హత్య చేయడం జరుగుతుంది. ఆ సందర్భంలో కొంత పెనుగులాటలో మరి కొంత చుట్టుపక్కల వాళ్ళు అతన్ని ఏంటి గొడవ జరుగుతుంది, ఏదో జరుగుతుంది అని చెప్పేసి ప్రశ్నించినప్పుడు ఏం లేదు, మా మిత్రుడు వచ్చాడు, కుక్క చూసి అరుస్తా ఉందని చెప్పేసి అది కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తాడు. దాని తర్వాత అతన్ని కంప్లీట్గా హత్య చేసిన తర్వాత ఒక గోనె సంచిలో మరి రెండు చేతులను కట్టేసి మరి కుక్క అతని కుక్కకున్నటువంటి గొలుసును గొలుసు సహాయంతో కాలు కట్టేసి శవాన్ని మరి పై ఫ్లోర్లో ఉన్నటువంటి డెడ్ బాడీని కిందికి దించి మరి సేమ్ అతని రాజమోహన్ గారి కారులోనే మరి అందులో ఎక్కించుకొని మరి ఆ డెడ్ బాడీని మరి అటు కాజీపేట, హన్మకొండ, మరి ఇటు యూనివర్సిటీ వైపు, పెగడపల్లి డబ్బాల వైపు తిప్పుకుంటూ మన వరంగల్కు తీసుకొని వచ్చి మరి రంగంపేట ఏరియాలో ఆ కారులోనే పార్క్ చేసి అక్కడ నుంచి అతను పరారు కావడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత మరి మేము అన్ని రకాల సాంకేతిక రోజు మరి ఆ నేరస్తుని అరెస్ట్ చేయడమే కాకుండా మరి అతను దొంగిలించినటువంటి మరి బంగారు ఆభరణాలను, అతని యొక్క సెల్ ఫోన్ని కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈరోజు అతన్ని రిమాండ్ పంపడం జరుగుతూ ఉంది.